ఖచ్చితంగా 2 రోజుల కిందట నేను ఒక వీడియో చేశానండి. రఘురామకృష్ణరాజు గారికి నర్సాపురంలో బీజేపీ టికెట్ రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు. బీజేపీ పెద్దలతోటి ఈ మేరకి ఆయన చాలా ట్రై చేస్తున్నారు. ఈ ఒక్కటి నా కోరిక మన్నించండి అని చెప్పి అడుగుతున్నారు. మీరు రఘురామకృష్ణరాజు గారిని కాకుండా అక్కడ ఎవరిని నిలబెట్టినా వాళ్ళ గెలిపించే బాధ్యత నాది అని హామీ ఇస్తున్నారు అని చెప్పాను. అది నిజమైందండి. రఘురామకృష్ణరాజు గారికి నర్సాపురం నుంచి బీజేపీ టికెట్ రాకపోవడం అనేది దాదాపుగా ఖాయమైంది. ఢిల్లీలో బీజేపీ ఏపీ సీట్లు దాదాపుగా ఖరారైనాయండి. అందులో నర్సాపురం నుంచి శ్రీనివాస వర్మ అనే ఆయన పేరు ప్రస్తుతం లిస్టులో ఉన్నది. గత కొద్ది కాలంగా ఈ మాట చెప్తున్నారు చాలామంది. ఆ విషయాన్ని నేను 2 రోజుల కిందట బయటపెట్టాను. ఎందుకంటే మిగతా విషయాలు ఎట్లా ఉన్నా నర్సాపురంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజుకి ఇవ్వద్దు, ఇది నా పర్సనల్ కోరిక అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ వారిని అభ్యర్థించారు. వారు దాన్ని కన్సిడర్ చేసేటువంటి ప్రమాదం కనిపిస్తోంది అని. సో నేను అనుమానించినట్టుగానే రఘురామకృష్ణరాజు గారికి చోటు దక్కలేదు. ఇవాళ తాజాగా బయటకు వచ్చినటువంటి లిస్టులో బహుశా ఇవాళ రేపు అఫీషియల్గా ప్రకటిస్తారండి. అందులో నరసాపురానికి శ్రీనివాస వర్మ అనే పేరును పెట్టారు. రఘురామకృష్ణరాజు గారి పేరు ఎక్కడా లేదు. ఇది చాలామందికి దిగ్భ్రాంతి కలిగించే విషయం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాదాపు 4 సంవత్సరాల పైనుంచి జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన ప్రభుత్వం మీద ఆ స్థాయిలో పోరాటం చేసిన వ్యక్తి మరొకరు లేరు. రేయనక పగలనక ప్రతిరోజు రాష్ట్రానికి రానివ్వకపోయినా, తన సొంత నియోజకవర్గానికి రానివ్వకపోయినా ఆయన ఎక్కడా కూడా కొంచెం కూడా తగ్గకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం ప్రకటించాడు. ఆయన ప్రభుత్వం మీద, ఆయన ప్రభుత్వంలో ఉండే లోపాలని, ఆయన ప్రభుత్వంలో జరుగుతున్న అక్రమాలని రఘురామకృష్ణరాజు గారు బయటికి తీసుకొచ్చిన స్థాయిలో బహుశా మరెవరూ తీసుకురాలేదండి. అది కూడా అన్ని కష్టాలు పెట్టిన తర్వాత, అరెస్ట్ చేసిన తర్వాత, జైలుకు పంపించిన తర్వాత, అతని అంతం చూస్తాము అనేటువంటి మెసేజ్ ఇచ్చిన తర్వాత కూడా చాలామంది భయపడతారు యాక్చువల్గా. అయినా భయపడకుండా చాలా ధైర్యంగా, మొండిగా రఘురామకృష్ణరాజు గారు ఈ పోరాటం చేశారు ఇన్నాళ్ళు. కానీ ఆయన పోరాటం అంతా ఇవాళ బూడిదలో పోసిన పన్నీరైంది. రఘురామకృష్ణరాజు గారికి టికెట్ ఇవ్వకపోవడం అనేది ఖరారు కనుక అయితే అసలు రాష్ట్రంలో ఈ కూటమి మీద చాలా ఇంపాక్ట్ పడుతుందండి. అటు తెలుగుదేశం మీద, ఇటు జనసేన మీద, బీజేపీ మీద ఎలాగూ ఉంటుంది. ఎందుకు ఇవ్వలేదు బీజేపీ? బీజేపీ ఎందుకు ఈ విధంగా కన్సిడర్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారి రిక్వెస్ట్ని? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఢిల్లీలో బీజేపీ పెద్దల దగ్గర సే ఉన్నదన్నమాట. ఆయన మాట ఇంకా నెగ్గుతుందన్నమాట. నేను 2 రోజుల క్రితం ఈ వీడియో చేసినప్పుడు చాలామంది కొంచెం వెటకారంగా ప్రశ్నించారు, బీజేపీని జగన్మోహన్ రెడ్డి ఎట్లా శాసిస్తాడు అని. జగన్మోహన్ రెడ్డి గారు శాసించడు, ఆయన కోరతాడు. దానికి బదులుగా మరి ఇంకేదో ఆయన ఆఫర్ చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీకి మధ్య దూరమేమీ పెరగలేదు. పొత్తు పెట్టుకున్నంత మాత్రాన వారు వైసీపీని కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారిని కానివ్వండి, రాజకీయంగా అంటరాని వ్యక్తిగా ఏమీ చూడడం లేదు. ఆయన 5 సంవత్సరాల పాటు ఎంతో సేవ చేశాడు బీజేపీకి, ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక రకాలుగా తోడ్పడ్డాడు. నేను మిగతా వాళ్ళందరికంటే రిలయబుల్, డిపెండబుల్, విశ్వాసపాత్రమైన, నమ్మదగిన మిత్రుడు అని చెప్పి బీజేపీని కన్విన్స్ చేయగలిగాడు. అందువలనే ఎంతో అయిష్టంగా అనేక అనేక పరిస్థితుల కారణంగా టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు పెట్టుకున్నది అని గతంలో కూడా చెప్పాను నేను. అందువలనే జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ రఘురామకృష్ణరాజు గారికి టికెట్టు ఇవ్వకుండా ఆపగలుగుతున్నాడు. దీన్ని బట్టి స్పష్టంగా అర్థం అవ్వాల్సింది ఏంటంటే బీజేపీకి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య అవినాభావ సంబంధం కొనసాగుతూనే ఉన్నది. ఆ లోపాయకారి ఒప్పందం కొనసాగుతూనే ఉన్నది. నిజం చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ని దత్తపుత్రుడు అని ఏదైతే అంటాడో జగన్మోహన్ రెడ్డి గారు, నిజానికి ఆయన బీజేపీకి దత్తపుత్రుడు అనే విషయం ఇప్పుడు రఘురామరాజు గారి విషయంలో రూఢి అవుతోంది. దీని ఇంపాక్ట్ చాలా తీవ్రంగా ఉండబోతోందండి. ఎందుకంటే రఘురామరాజు గారికి బీజేపీ టికెట్ ఇవ్వకపోవడానికి ఏ రకమైన కారణం లేదు. యాక్చువల్గా బీజేపీ కావాల్సింది ఏపీ వరకు ఎక్కువ ఎంపీ సీట్లు గెలుచుకోవడం. నిజానికి సౌత్లో ఎంపీ సీట్లు చాలా తక్కువ వస్తాయి. నిజానికి బీజేపీకి సౌత్లో ఎక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం లేదు ఎంపీ ఎన్నికల్లో. అందుకోసమే ఎక్స్పాన్షన్లో భాగంగానే ఏపీలో టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకున్నది. ఆ నేపథ్యంలో నర్సాపురంలో రఘురామకృష్ణరాజు గారు ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తారు అనేటువంటి అభిప్రాయం చాలా బలంగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఆయనకి రాష్ట్ర వ్యాప్తంగా వాడు ఒక ఫాలోయింగ్ ఏర్పడింది ఆయన చేసినటువంటి అవిశ్రాంత పోరాటం వల్ల. కాబట్టి ఏ కారణం చేత బీజేపీ టికెట్ ఇవ్వద్దనుకుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినందువల్ల కాదు అని చెప్పి ఎవరైనా ఆర్గ్యూ చేయాలనుకుంటే దానికి ప్రత్యామ్నాయంగా ఏం రీజన్ చెప్పగలరు, ఏ రకంగా సమర్థించగలరు? ఎందుకంటే గత 4 ఏళ్లగా ఆయన బీజేపీని భుజాన వేసుకొని మోస్తున్నాడండి రఘురామకృష్ణరాజు గారు. ఆయన రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని బీజేపీ మాత్రమే కాపాడగలదు, అందువల్ల బీజేపీ ఇక్కడ పొత్తుతో కలవాలి అని చెప్పి బీజేపీకి రాష్ట్రంలో పొత్తు ఆలోచన లేనప్పుడు కూడా ఆయన పొత్తు గురించి మాట్లాడాడు. టీడీపీ పొత్తుకి అంత సుముఖంగా లేనప్పుడు కూడా ఆయన పొత్తు గురించి మాట్లాడాడు. ఆ రకంగా చూసినప్పుడు బీజేపీకి 4 ఏళ్లలో ఆయన మాట మాత్రంగానైనా ఎంతో సాయం చేశాడు. బీజేపీ నాయకులను పొగిడాడు, బీజేపీ ప్రభుత్వాన్ని పొగిడాడు, మోదీ గారిని పొగిడాడు, ఎన్నో చేశాడు బీజేపీ నాయకత్వాన్ని ప్రసన్నం చేసుకోవడానికి. కానీ అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆఫర్ ముందు నిలబడలేదు అని ఇవాళ మాకు అర్థమవుతోంది. ఎంత బలమైన బంధం లేకపోతే ఇన్ని రకాలుగా ఒకవైపున గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఎంపీ సీటు వచ్చే అవకాశం ఉంది బీజేపీకి, అది కాదనుకుంటారు. మరోవైపున ఎంతో లాయల్గా ఆయన బీజేపీలో లేకపోయినా బీజేపీకి, బీజేపీ నాయకత్వానికి ఎంతో లాయల్టీని, విధేయతని ప్రదర్శించి గత 4 ఏళ్లుగా ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు. అయినా కూడా దాన్ని కూడా పరిగణలోకి తీసుకోదా బీజేపీ? తీసుకోలేదంటే ఇంకేం కారణం ఉండే అవకాశం ఉంది? ఒకవైపు పొత్తు పెట్టుకొని, నిజానికి పొత్తు పెట్టుకున్నప్పుడు రఘురామకృష్ణరాజు గారికి తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? నర్సాపురం బీజేపీకి ఇస్తున్నాము, నర్సాపురం తరఫున మీరే అక్కడ రంగంలో ఉంటారు అని చెప్పారు. అంటే ఖచ్చితంగా బీజేపీకి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రఘురామకృష్ణరాజు గారికి ఇస్తే ఇక్కడ బాగుంటుంది, ఆయన ఇక్కడ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది అనే మాట ఖచ్చితంగా చెప్పుంటాడండి, అందులో సందేహం లేదు. నిజానికి రఘురామకృష్ణరాజు గారికి అసలు తెలుగుదేశం పార్టీ ఇచ్చినా పర్వాలేదు అనుకున్నాడు ఆయన. తెలుగుదేశం పార్టీ ఇవ్వచ్చు కదా వాళ్ళ దగ్గర ఉంటే, దాన్ని ఆఫర్ చేసి బీజేపీకి అక్కడి నుంచి ఎందుకు అనేటువంటి ఉద్దేశం కూడా యాక్చువల్గా ఉన్నది ఆయనకి. కారణాలేవో తెలియదు కానీ టీడీపీ మాత్రం నర్సాపురాన్ని బీజేపీకి ఇచ్చి బీజేపీ ద్వారానే మరి రఘురామకృష్ణరాజు గారిని అక్కడ పోటీ చేద్దాము అని అనుకుంది. అక్కడే ఆయనకు బహుశా ఒక దెబ్బ తగిలింది. ఆ తర్వాత బీజేపీ ఇంతకాలంగా నానుస్తూ వచ్చింది ఈ విషయం. గత కొద్ది రోజులుగానే ఈ విషయంలో ఒక స్పష్టత వచ్చిందండి. రఘురామకృష్ణరాజు గారి మీద ఆ స్థాయిలో కుట్ర జరుగుతోంది. ఇటువైపు తెలుగుదేశం పార్టీనేమో బీజేపీ వారికి అప్పచెప్పింది ఆయన్ని, బీజేపీ వారు ఆయనకి టికెట్ ఇచ్చేటువంటి ఉద్దేశంలో లేరు అనేటువంటి సంకేతాలు కొద్ది రోజుల ముందే వచ్చినాయి. వచ్చినందువల్లే నేను ఆ వీడియో చేశాను. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మరి పలుకుబడి ఆ స్థాయిలో ఉన్నది ఢిల్లీలో. ఇప్పటికీ పొత్తు తర్వాత కూడా నరేంద్ర మోదీ గారు చిలకలూరుపేట వచ్చి మాట్లాడిన తర్వాత కూడా ఆయన హవా కొనసాగుతోంది. ఆ విషయాన్ని నేను ఆ వీడియోలో చేశాను. అది ఇప్పుడు నిజమైంది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారికి అల్టిమేట్గా కనుక నరసాపురం నుంచి టికెట్ రాకుండా ఆ శ్రీనివాస్ వర్మ అనే ఆయనకే కనుక బీజేపీ కనుక టికెట్ ఇవ్వడం కన్ఫర్మ్ కనుక అయితే అది ఇవాళ రేపట్లో కావచ్చు. దాని యొక్క ఇంపాక్ట్ చాలా తీవ్రంగా ఉంటుందండి. ప్రజలందరికీ సుస్పష్టంగా తెలిసిపోతుంది బీజేపీకి వైసీపీకి మధ్య ఆ బంధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ పొత్తు అంతా కూడా పైపై నాటకమే. ఇప్పటికే ఈ పొత్తు వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, ఈ పొత్తు ఎందుకోసం అయితే పెట్టుకున్నారో ఆ ప్రయోజనాలు నెరవేరడం లేదు అని ఇటువైపు అటువైపు కూడా ఉన్నది. బీజేపీలో ఒక వర్గం ఎట్లాగూ వ్యతిరేకిస్తూ ఉంది, ఆ వీడియో ఆల్రెడీ చేశాను. ఇటువైపు టీడీపీ వైపు నుంచి టీడీపీ పార్టీలో మద్దతుదారులు కానివ్వండి, పార్టీ వర్కర్స్ కానివ్వండి, వాళ్ళంతా ఫీలింగ్ ఏంటి, వాళ్ళ ఇదేంటి ఇంత అరాచకం చేస్తుంటే రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం ఇప్పటికీ కూడా మరి వైసీపీకి అనుకూలంగానే వ్యవహరిస్తోంది. ప్రతిపక్షాల మీద ఈ విధంగా కేసులు పెడుతున్నారు. ఎందుకని ఎన్నికల సంఘం జోక్యం చేసుకోవడం లేదు? ఎందువల్ల తీవ్రంగా రియాక్ట్ కావడం లేదు జిల్లా ఎస్పీలు, ఇతర పోలీసు అధికారుల పట్ల అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది కూడా జరిగితే ఇక సుస్పష్టంగా అందరూ ఒక నిర్ధారణకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి గారి చేయే పై చేయ అయింది ఈ విషయంలో. అంటే బీజేపీ పేరుకి పొత్తు పెట్టుకున్నది కానీ టీడీపీ జనసేనతోని వారి మనసు ఇప్పటికీ కూడా జగన్ గారితోనే ఉన్నది. జగన్ గారితో బీజేపీకి ఒక అంతర్గత లోపాయకారి ఒప్పందం ఉన్నది, కొనసాగుతున్నది అని అందరూ ఒక నిర్ధారణకు వస్తారు. దాని యొక్క ప్రభావం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఉండబోతోందండి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఏం చేయబోతున్నారో తెలియదు. చాలామంది ఆయన ఇండిపెండెంట్గా అయినా సరే మీరు పోటీ చేయాల్సిందే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆయన అభిమాన గణం కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇవాళ ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి రఘురామకృష్ణరాజు గారికి. అంత సులభం కావచ్చు ఉన్న వాతావరణంలో, కానీ ఆయనకున్న ఫాలోయింగ్ అటువంటిది రాష్ట్రంలో ఎక్కడైనా, ఎస్పెషల్లీ నర్సాపురంలో కనుక పోటీ చేస్తే. అయితే నర్సాపురంలో ఇండిపెండెంట్గా పోటీ చేయడం అంటే మరి ఇటు బీజేపీ తోటి అటు టీడీపీ ఇతర పార్టీలతోటి తగాదా పెట్టుకున్నట్టే. సో ఆ నేపథ్యంలో ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు. బట్ ఇప్పటివరకు జరిగిన పరిణామాలు చూస్తే మాత్రం ఎవరైనా స్థాణువు కావాల్సిందే. బీజేపీ వైసీపీ ఆలోచనకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకి, వారి ఆశయానికి, వారి కోరికకి అనుగుణంగా రఘురామకృష్ణరాజు గారికి నర్సాపురంలో టికెట్ ఇవ్వకపోవటం అనేది చాలా అన్యాయం అని చెప్పి ఎవరైనా చూసేవాళ్ళు ఎవరైనా అనుకుంటారండి. దీనివల్ల బీజేపీకి రేపు ఎన్నికల్లో కూడా నష్టం, అటు లోక్సభ ఎన్నికల్లో నష్టం, ఇటు అసెంబ్లీ ఎన్నికల్లో నష్టం. ఎందుకంటే ఓట్ ట్రాన్స్ఫర్ కావాల్సి ఉంది టీడీపీ జనసేన నుంచి. ఇప్పుడు టీడీపీ జనసేన వాళ్ళు ఇదేంటి బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా ఎందుకు పనిచేస్తోంది అనేటువంటి భావం వాళ్ళలో వచ్చిందంటే, వాళ్ళు కనుక ఓట్లు వేయకపోతే వీళ్ళెవ్వరూ కూడా బీజేపీ క్యాండిడేట్లు లోక్సభలో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి గెలిచేటువంటి అవకాశం లేదు. ఆ విషయాన్ని మరి బీజేపీ నాయకత్వం ఢిల్లీలో గ్రహించిందా లేదా, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న నాయకత్వం చెప్పిందా లేదా అనే విషయాలు మాత్రం మనకు తెలియదండి.